పటాన్చెరు నియోజకవర్గం ఇస్నాపూర్ మున్సిపాలిటీలో ఎన్నికల హడావిడి కొనసాగుతోంది. చిట్కుల్ 9వ వార్డులో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న మంజలి సంతోషి దస్తగిరి విజయం వైపు దూసుకెళ్తున్నాయి. స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉన్న మంజలి సంతోషి దస్తగిరికి ప్రజల నుంచి విశేష మద్దతు లభిస్తోంది. వార్డు పరిధిలోని ఓటర్లు అయిన వెంట నడుస్తూ తమకు ఇదే నాయకత్వం కావాలని స్పష్టం చేస్తున్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన మంజలి సంతోషి దస్తగిరి తాను గెలిచిన తర్వాత ప్రజల సమస్యలపై ముందుండి వాటిని పరిష్కరించేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
వాళ్ళకి ఇప్పటిదాకా ఎవ్వరు ఇప్పియలే. మనం గెలిచినా కంపల్సరీ ప్లాట్లు ఇప్పిద్దాం అనుకుంటున్నా. ఇప్పుడు చాలామందికి చదువులు లేవు, చాలా పనులు ఉన్నాయి, అది కంపల్సరీ చేపిద్దాం అనుకుంటున్నా. దగ్గర దగ్గర చాలామంది ప్లాట్లు లేక పాపం కిరాయి కూడా కట్టలేక పరిస్థితులు ఉన్నారు. మా పబ్లిక్ ఏం చెప్పలేక బాధ మింగలేక ఉన్నారు. ఏ అవకాశం వచ్చింది మంచిగా మెజార్టీతోని మా అక్కగారు, మా చెల్లెళ్ళు, మా చిన్న పెద్ద పిల్లలు అంతా గెలిపించుకొని వాళ్ళ సాయం చేద్దాం అనుకుంటున్నాను. ఒక్క గెలిచిన నెల రోజుల్నే 100 రోజుల్లో వాళ్ళకి ప్లాట్లు ఇప్పిద్దాం అనుకుంటున్నా. నా అనుకున్న వాళ్ళందరికీ 100% మదనతో కొట్లాడి నేను ఇప్పిస్తా. మదన కాలు మొక్కానా ఏం మొక్కానా కంపల్సరీ చేపిస్తా అని నేను మాటిస్తాను.
గారిని మేము భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని కోరుకుంటున్నా. ఎందుకంటే ప్రతి ఇంట్లో చావైనా పెళ్ళైనా అన్ననే ముందుంటాడు. ఇలాంటి వాడిని మనము కాపాడుకున్నాం అనుకో, ఫ్యూచర్ కూడా ఇంకా చాలా ఇలాంటి ఇన్స్పిరెన్స్గా తీసుకొని చాలామంది ముందుకు వస్తారు. కనుక పెద్ద అందరికీ నేనేం చెప్తున్నా అంటే, అన్నయ్యని ఒకసారి మనం గెలిపించుకుందాం. ఇలాంటి వాళ్ళని మనం కాపాడుకునే బాధ్యత మన యూత్, స్పెషల్గా యూత్ మీద ఉంది. ఇలాంటి వాళ్ళు కాపాడుకుంటేనే ఇంకా ఇలాంటి వాళ్ళు ఇంకా ఇంకా వస్తూనే ఉంటారు. కాబట్టి ఇది ఒక్కసారి.